నిన్నిలా చేరేదాకా ఎన్నడూ నిదరే రాక, కమ్మని కలలో అయినా నిన్ను చూడలేదే. నువ్విలా కనిపించాక జన్మలో ఎప్పుడూ ఇంకా రెప్పపాటైనా లేక చూడాలనుందే. నా కోసమా అన్వేషణ నీడల్ల వెంట ఉండగా, కాసేపిలా కవ్వించన నీ మధుర స్వప్నమయ్యిలా. ప్రేమ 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 ప్రేమ. కిటకిట తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం, రెండూ కలిసి ఒకసారి ఎదురయ్యే వరమ. ప్రేమ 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 ప్రేమ. Thank you so much.